అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని త్వరలో అరెస్టు చేయబోతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో Kaleshwaram commission, enquiry commission K C R గారికి, మాజీ మంత్రి హరీష్ రావు గారికి, అలాగే మాజీ మంత్రి ఇప్పుడు ఉన్నటువంటి Malkajgiri M P Bharatiya Janata Party senior leader Etela Rajender గారికి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. సో వచ్చే నెల ఐదవ తారీఖు కేసీఆర్ కాళేశ్వరానికి సంబంధించినటువంటి విచారణకు హాజరు కావాలని చెప్పి కాళేశ్వరం కమిషన్ మొత్తానికి విచారణ కమిషన్ నోటీస్ ఇచ్చినటువంటి దాఖలాలు చూస్తూ ఉన్నాం. తర్వాత ఆరవ తారీఖు హరీష్ రావు విచారణకు పోవాలని, వచ్చే నెల తొమ్మిదవ తారీఖు ఈటల రాజేందర్ విచారణకు హాజరు కావాలని చెప్పి సో మొత్తానికి కమిషన్ మాత్రం ఒక నోటీస్ జారీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఒకవేళ కేసీఆర్ గనక ఆ విచారణకు హాజరు కాకపోతే, కేసీఆర్ గనక విచారణ కమిషన్ ఇచ్చినటువంటి ఆ నోటీస్కి గనక ఆయన రిప్లై ఇవ్వకపోతే ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే కేసీఆర్ అమెరికా టూర్ ఉంటుండే, కేసీఆర్ అమెరికా పోయేటటువంటి నేపథ్యం ఉంటుండే, కానీ కేసీఆర్కి సంబంధించినటువంటి వీసాని కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. అంటే కేసీఆర్ ఇప్పుడు అమెరికా టూర్ కూడా క్యాన్సిల్ అయినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. ఎందుకు కేసీఆర్ వీసాని, పాస్పోర్ట్ని క్యాన్సిల్ చేసిరు అంటే, కేసీఆర్ ఇప్పుడు అమెరికాకి వెళ్ళిపోతే ఆయన మళ్ళీ ఈ విచారణకు రాలేడు కాబట్టి విచారణకు రావాల్సిందే, విచారణకు రాకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం అనేటటువంటి నేపథ్యంతో ఆయన అమెరికాకు పోయేటటువంటి టూర్ని కూడా మొత్తానికి క్యాన్సిల్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇక కేసీఆర్ అమెరికాకు పోయేటటువంటి అవకాశం కూడా లేదు. ఐదవ తారీఖు కేసీఆర్ విచారణకు పోతడా పోడా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఆ విచారణ కమిషన్ మాత్రం ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్తో పాటు ఇద్దరికి కూడా నోటీస్ ఇచ్చినారు. ఈరోజు ఈటల రాజేందర్ గారు కొన్ని సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు ఆ నోటీస్ పైన. ఆ నోటీసు నా దాకా రాలేదు, ఆ నోటీస్ నాకు ఇవ్వలేదు, మరి ఎందుకో నా పేరు వచ్చింది, నేను అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా, హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నాడు, మరి నాకు ఎందుకు నోటీస్ వచ్చిందని నాకు అర్థమవుతలేదు. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి పోయినటువంటి వ్యక్తి, ఆయన మంత్రిగా ఉన్నాడు. జూపల్లి కృష్ణారావు కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయినటువంటి వ్యక్తి, ఆయన మంత్రిగా ఉన్నాడు. మరి వాళ్ళు కూడా కీలకమైనటువంటి వ్యక్తులే కదా. మరి నాకు నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వండి, వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి ఈటల రాజేందర్ గారు కక్షపూరితమైనటువంటి నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు నాకు. మరి గతంలో హరీష్ రావుకు కేసీఆర్కు మాత్రమే నోటీసులు ఇచ్చారు, ఇప్పుడు నా పేరు కూడా నోటీసులో పేర్కొన్నారంటే ఇదేదో కుట్ర నడుస్తుంది అనేటటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్ గారు కూడా చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు విచారణ కమిషన్ ముగ్గురికి నోటీసులు ఇస్తే సో కేసీఆర్ దాంట్లో A one, A two Harish Rao, A three Etela Rajender అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం.
ఇప్పుడు కేసీఆర్ విచారణకు పోకపోతే తప్పకుండా అరెస్ట్ చేసి విచారణ చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఒకవేళ కేసీఆర్ని కనుక టచ్ చేస్తే, కేసీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుంటుంది? ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి బలమైనటువంటి కారణం ఏంది? కేసీఆర్ అనే వ్యక్తి జనాల్లో తిరగలేదు. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ప్రభుత్వంలో అనేకమైనటువంటి తప్పుల తడకలు నడిచినాయి, అవినీతికి పాల్పడ్డరు, కమిషన్లు దండుకున్నారు, కబ్జాలు పెట్టిరు, అనేకమైనటువంటి దందాలకు పాల్పడ్డరు అనేటటువంటి ఆరోపణతోటి కేసీఆర్ పైన జనాలకు విరక్తి పుట్టి వేజారిపోయి ఇక మాకు కేసీఆర్ వద్దు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వద్దు, మార్పు కావాలి అంటే ఏదో ఒక పొలిటికల్ పార్టీ అధికారంలోకి రావాలి అనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాస్త కాంగ్రెస్కు ఓట్లు పడ్డాయి. అంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్నే చూసినాం, కొత్తగా ఏదన్నా కావాలనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిరు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అన్నారు, భూకంపం బద్దలు కొడతామన్నారు, తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తామన్నారు, రైజింగ్ తెలంగాణ నంబర్ వన్ అని చెప్పి ఇవన్నీ కూడా కాంగ్రెస్లో డైలాగులు కొట్టే కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే చెప్పిన మాటలు అన్నీ కూడా తుంగలోకి పడ్డాయి. కాళేశ్వరం ప్రాజెక్టులోనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కొట్టుకోపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత. అయితే కేసీఆర్ పైన ఉన్నటువంటి పాజిటివిటీ మనం మనం చూసినాం. వాస్తవానికి కాంగ్రెస్ పైన ఉన్న వ్యతిరేకత మొన్న కేసీఆర్కి చాలా పాజిటివ్గా మారింది. కేసీఆర్ వరంగల్లో ఆయన B R S party twenty five year యానివర్సరీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక సభ పెట్టింది. ఆ సభ రెండు వేల ఐదు వందల ఎకరాలలో పెట్టింది వరంగల్లో ఎల్కతుర్తి దగ్గర. ఆ సభకు ఎనిమిదిన్నర లక్షల మంది జనాలు వచ్చిరు అనేది ఒక ప్రధానమైనటువంటి అంచనా. అది సోషల్ మీడియాలో వచ్చినటువంటి సంఖ్య. దాంట్లో రైతులే రెండున్నర లక్షల మంది వచ్చిరట, మహిళలు డెబ్బై నుండి ఎనభై వేల మంది వచ్చిరట, దాంట్లో చాలా మంది యువకులు, కొన్ని లక్షలాది మంది యువకులు వచ్చిరట. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కేసీఆర్ సభకు అటెండ్ అయ్యారు అనేది ఒక చర్చ. ఇంతమంది జనాలు ఎట్లొచ్చారు, అంత పెద్ద సక్సెస్ ఎట్లయింది కేసీఆర్ సభ అనేది అనేకమైనటువంటి వీళ్ళు ఆరాధించే కార్యక్రమం చేశారు కాంగ్రెస్ వాళ్ళు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైంది ఏంది అంటే కాంగ్రెస్ పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత ఇప్పుడు కేసీఆర్కు పాజిటివ్గా మారుతున్నది. మంచో చెడో మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి, ఏదైనా కానీ అప్పో సప్పో చేసి కేసీఆర్ మనకు రావాల్సిన అన్ని ఇచ్చిండు కాబట్టి కేసీఆరే కావాలనేటటువంటి ఒపీనియన్లోకి మళ్ళీ జనాలు వస్తున్నారు. మీరు కొన్ని మీడియా ఛానల్ చూడండి, మధ్యకాలంలో ఎవరైనా పబ్లిక్ బయటలు పబ్లిక్ దగ్గరికి పోయి వాళ్ళ మూతికాడ మైక్ పెడితే జనాలు పొల్లు పొల్లు తిడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. తిట్టడానికి గల కారణం ఏంది? కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, కాంగ్రెస్ పైన వచ్చినటువంటి భయంకరమైనటువంటి వ్యతిరేకత. ఆ వ్యతిరేకత రీత్యా జనాలు ప్రభుత్వాన్ని తిడతా ఉన్నారు, రేవంత్ రెడ్డిని కూడా తిడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఒక ఒపీనియన్ ఏందట అంటే, కొంత వినబడుతున్నటువంటి చర్చ, కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంది అంటే, కేసీఆర్ని కావాలని గెలుపుతున్నాడు రేవంత్ రెడ్డి, కేసీఆర్ని టచ్ చేద్దామని చూస్తున్నాడు. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని డ్రోన్ ఎగిరేసిండు అని చెప్పి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసిర్రు. రేవంత్ రెడ్డిని బయటికి రానియలేదు, హౌస్ అరెస్ట్ చేసిరు, అక్రమ అరెస్ట్ చేసిరు, రేవంత్ రెడ్డిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిరు. ఓటుకు నోటు కేసులో కూడా రేవంత్ రెడ్డిని జైలుకు పంపించారు. ఇక రేవంత్ రెడ్డిని పెట్టనటువంటి టార్చరే లేదు, రేవంత్ రెడ్డి బిడ్డ పెళ్లికి కూడా రానియకుండా చేసిరు. కాబట్టి కక్ష సాధింపు చర్య అంటే రేవంత్ రెడ్డికి ఈగో, నేను జైలుకు పోయినా నేను జైలుకు పోయినప్పుడు వీళ్ళు నవ్వుకున్నారు, నేను జైలుకు పోయినప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేసిరు కదా, ఈరోజు నేను ముఖ్యమంత్రి, వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిర్రు. నేను ఇప్పుడు ఒక్క రోజన్నా కేసీఆర్ను జైల్లో పెట్టాలి, ఒక్క రోజున నేను పడ్డటువంటి బాధ కేసీఆర్ పడాలి, ఒక్క రోజున నేను పడ్డటువంటి ఇబ్బంది కేటీఆర్ పడాలి అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు అనేది కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. కానీ చాలా క్లియర్ కట్ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఒకవేళ ఈ టైంలో, ఈ పీక్ టైంలో ఆల్రెడీ కేసీఆర్ పైన ఉన్నటువంటి పాజిటివిటీ మన సభలో చూసినాం, రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత టైంలో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డికి లాభమా నష్టమా? ఈ టైంలో కేసీఆర్ని విచారణకు పిలిస్తే రేవంత్ రెడ్డికి లాభమా నష్టమా? ఒకసారి డిస్కస్ చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Kata Karthik అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం, ఎందుకంటే కార్తిక్ అన్న తెలంగాణ రాష్ట్ర విశ్లేషణ చాలా అద్భుతంగా చేస్తాడు. మీకు కావాలంటే డౌట్ ఉంటే సేమీ అబౌట్ కార్తిక్, కటా కార్తిక్ అని చెప్పి చాట్ జీపీటీలో, గ్రాక్లో, జెమినీలో కొట్టుర్రి, అన్న గురించి చాలా అద్భుతంగా వస్తాయి. ఎందుకంటే మేము గత పది రోజుల నుండి సెర్చ్ చేస్తూనే ఉన్నాం, వివిధ వివిధాలుగా కార్తిక్ అన్న మీద చాట్ జీపీటీ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. కాబట్టి కార్తిక్ అన్న చాలా అద్భుతమైన విశ్లేషణ చేస్తాడు. ఒకసారి కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. కార్తిక్ అన్న, మొత్తానికి కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్ గారికి ముగ్గురికి విచారణ కమిషన్ ఘోష్ గారు నోటీస్ పంపించారు. నోటీస్ పంపించి వచ్చే నెల ఐదో తారీఖు కేసీఆర్కు విచారణ, ఆరో తారీఖు హరీష్ రావుకు విచారణ, వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఈటల రాజేందర్ గారికి విచారణ. సరే, హరీష్ రావు, ఈటల రాజేందర్ పక్కన పెడితే టార్గెట్ ఇప్పుడు కేసీఆర్ ఉండొచ్చు.
అంటే నేనేమంటున్నానంటే ఇది ఫస్ట్ కాళేశ్వరం కమిషన్ అంటాం బంజే, ఇది మేడిగడ్డ కమిషన్.
ఓకే ఓకే
కేవలం మేడిగడ్డ మీద మాత్రమే అక్కడ జరిగినటువంటి అవినీతి, దాని మీద ఆ పిల్లలు కుంగిపోవటం, దాని మీద మాత్రమే విచారణ కొనసాగుతూ పోతుంది.
okay
ఇది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరగటం లేదు. మరి ఎందుకు జరగట్లేదు అంటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి.
okay ఓకే
ఎందుకంటే వీళ్ళు ఎన్నికల ముందు చెప్పి చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, ఈయన మాత్రమే కాదు వీళ్ళ పార్టీ అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా చేసినటువంటి ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఈ కాళేశ్వరం అనేది లక్ష కోట్ల రూపాయల అవినీతి. ఏది ఏది నిరూపణ ఏది? ఇప్పుడు మీరు ఎన్నికల ముందు చెప్పారు లక్ష కోట్ల రూపాయల అవినీతి అని చెప్పేసి, మొత్తం కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేపించలేని పరిస్థితుల్లో ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఉంది ఇవాళ? బేసికలీ ఫస్ట్ పాయింట్ రావాలి. సెకండ్ పాయింట్, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైనటువంటి వ్యక్తి అయినటువంటి మేఘా కృష్ణారెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి గారి అనేక ప్రాజెక్టులు మేఘా కృష్ణారెడ్డి టేకప్ చేస్తున్నాడు.
యా
మరి అదే మేఘా కృష్ణారెడ్డికి రేవంత్ రెడ్డి ఎందుకు ప్రాజెక్ట్ అప్పు చెప్తున్నాడు, ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు? ఎక్కడో దావోస్కి వెళ్ళి కూడా ఇదే మేఘా కృష్ణారెడ్డితో ఒప్పందాలు కుదుర్చుకుంటాడు రేవంత్ రెడ్డి. ఇదే కొంత గొప్పతనంగా బయట మీడియాకి ఇచ్చుకుంటాడు. మరి నిజంగా మేఘా కృష్ణారెడ్డి అనేవాడు సరైన కాంట్రాక్టర్ కాదు, అవకతవకలే పాల్పడ్డాడు, ఇంజనీర్ ఇంజనీర్ పని చేయలేదు, రాజకీయ నాయకులు చెప్పిన పని చేశారు అన్నదే నిజమై ఉంటే మేఘా కృష్ణారెడ్డిని అవాయిడ్ చేయాలిగా, బ్లాక్ లిస్ట్లో పెట్టాలిగా, ఎందుకు ప్రాజెక్ట్ అప్పు చెప్తున్నాడు, ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు? Second point.
okay
రెండోది, మూడోది, ఇందాక నువ్వు చెప్పిన పాయింట్లో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నోటీసులు ఇచ్చావు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు నోటీసులు ఇచ్చావు, గతంలో కూడా ఇచ్చారు.
ఎస్
ఇప్పుడు కొత్తగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఇప్పుడు బీజేపీలో ఎంపీ ఈటల రాజేందర్ని చేర్చారు.
ఎస్
ఎందుకు ఈటల రాజేందర్ చేర్చారు? మొన్న రేవంత్ రెడ్డి గురించి గట్టిగా మాట్లాడినందుకేనా?
జగ్గారెడ్డితో పంచాయతీ పెట్టుకున్నాడనా?
జగ్గారెడ్డితో పోనీ కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి గట్టిగా మాట్లాడాడు అందుకేనా?
అవును.
ఎందుకంటే గతంలో ఈ రేవంత్ ఈటల రాజేందర్ పేరు దీంట్లో లేదు, నోటీసులు పోలేదు, ఫస్ట్ టైం పోయింది.
ఎస్ ఎస్
ఎందుకు పోయినాయి అంటే రేవంత్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే నోటీసులు ఇచ్చారా అనేటువంటిది మూడో పాయింట్ బేసికల్ రావాలి. ఇంకోటి, సరే ఎందుకు ఇచ్చారు అనేది విచారణ జరగాల్సిందే, వాస్తవాలు తేలాల్సిందే, ప్రజల ముందు ఉండాల్సిందే. పిలిచారు ఓకే రావాల్సిందే వాళ్ళకి మనం చెప్తాం. కానీ ఈ టైంలో నువ్వు అన్నట్టు అరెస్టు దాకా కనుక వెళితే, అరెస్టు దాకా వెళితే నిరూపించలేని నేరంలో, ఎస్టాబ్లిష్ చేయలేని నేరంలో, మొన్నటిదాకా కేటీఆర్ అరెస్ట్ పై చర్చ నడిచింది.
ఎస్
కానీ కేటీఆర్ అరెస్ట్ జరిగితే ఏమొస్తుంది అనేది ఇంటెలిజెన్స్ రేవంత్ రెడ్డికి నివేదిక ఇచ్చింది, వెనక్కి తగ్గడం జరిగింది.
యా
ఎందుకంటే నిరూపించలేకపోయారు కేసుని. బేసికల్ ఈ కాల రేసింగ్లో అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది, కేటీఆర్కి ముడుపులు అందాయి అన్న విషయం.
ఎస్ అవును. వితౌట్ క్యాబినెట్ ఫార్మా ఇరేసింగ్ వానికి యాభై కోట్లు కొట్టిండని కూడా చెప్పారు.
అంటే వాళ్ళు చెప్పగలిగినది ఏంది, ప్రొసీజర్ ఫార్మా ఫార్మేట్ ఫాలో కాలేదు, ప్రొసీజర్ ఫాలో కాలేదని మాత్రమే చూపగలిగారు తప్ప అవినీతి నిరూపించలేకపోయారు.
ఎస్ యా
అవినీతి నిరూపించకుండా అవినీతి కేసులు పెట్టారు. వాళ్ళందరూ నిరూపించింది ఏంది, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా కొట్టారు, తర్వాత క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ముందుకెళ్లారు, ఇలాంటి ప్రొసీజర్ మిస్టేక్స్ మాత్రమే చూపించారు. ఇప్పుడు కూడా కాళేశ్వరంలో మీరు నిరూపించిన అవినీతి ఏంటి? నాకైతే ఇప్పటివరకు ఏం కనపడలేదు.
పదిహేను నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి కాంగ్రెస్.
ఎస్, నిరూపించిన అవినీతి లేకుండా కేసు నువ్వు ఎస్టాబ్లిష్ చేయకుండా నువ్వు అరెస్ట్ చేస్తే జరిగేది ఏంటంటే, ఇప్పుడు పురాణాల్లో భస్మాసురుడు అనేవాడు ఉంటాడు, నెత్తి మీద చేయి పెట్టుకుంటే ఆటోమేటిక్గా భస్మైపోతాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కనుక కేసీఆర్ టచ్ చేసి అరెస్ట్ చేస్తే భస్మాసురు హస్తం నెత్తి మీద చేయి పెట్టుకున్నట్టు అవుతుంది, తనకు తాను భస్మైపోతాడు. ఎందుకు? రేవంత్ రెడ్డి ఫస్ట్ పాయింట్, ఇది కాళేశ్వరం కమిషన్గా లేదు, మేడిగడ్డ కమిషన్గా ఉంది.
ఓకే.
రెండోది, నువ్వు కేసు ఎస్టాబ్లిష్ చేయలేదు. రెండోది, మేఘా కృష్ణారెడ్డితో నువ్వు ఒప్పందాలు నడుపుతున్నావు, కాంట్రాక్ట్ నడుపుతున్నావు. మరి ఇదంతా చేస్తున్న నువ్వు ఏమాత్రం అవినీతిని ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నటువంటి నీ ప్రభుత్వం ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే ప్రజలు ఏమనుకుంటారు? ఒకప్పుడు రేవంత్ రెడ్డిని కేసీఆర్ అరెస్ట్ చేయించాడు కాబట్టి నువ్వు చెప్పినట్టు ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేపిస్తున్నాడు, అంతకుమించి రీజన్ ఏమీ లేదు అని ప్రజల్లోకి వెళ్ళిపోతే అది ఇబ్బంది అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను నీకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ స్నేహితుడే, కేసీఆర్ స్నేహితుడే అదో.
ఎస్, అవును, చాలా దోస్త్, క్లోజ్ ఫ్రెండ్స్ కేసీఆర్ ఆయన.
సో కేసీఆర్ చెప్పినందుకు జగన్మోహన్ రెడ్డికి మనసులో వచ్చినందుకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశాడు.
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పి
ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని ఫస్ట్ అరెస్ట్ చేశారు. తర్వాత ఆరు కేసులు ఏడు కేసులు పెట్టారు.
ఓకే,
కానీ ఏ కేసుని ఎస్టాబ్లిష్ చేయని దాని ఫలితంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పనిష్మెంట్ అనుభవిస్తూ ఉన్నాడు.
ఎస్,
ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పాను, నువ్వు భస్మశాస్త్రం పెట్టుకుంటున్నావు నాయన అని చెప్పాను. ఇవాళ పెట్టుకున్నాడు, నెత్తి మీద చేయి పెట్టుకుని భస్మ అయిపోయాడు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయాడు. ఇవాళ అరవై ఐదు సీట్లతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మన పొత్తు సిపిఐతో కలిపితే అరవై ఆరు అరవై ఆరు బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన వాళ్ళు ఉన్నారో లేరో, మరి ఎంతమంది ఉన్నారో ఎంతమంది పోయారో నాకు తెలియదు కానీ ఓ పది మంది అయితే పార్టీ మారారు అనేది కొంత వినికిడి.
ఓకే,
ఆ పది మంది నువ్వే ఊరికే వీడియోలు చేస్తుంటావు, ఎంతమంది ఉన్నారు నువ్వే చెప్పాలి.
ఎస్,
సరే, ఆ పది మంది కూడా కలిపి డెబ్బై ఆరు మందితోనో డెబ్బై మందితోనో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏడుగు పరిమితం అవుతారా? నూట యాభై ఒకటి ఉన్నోళ్ళు ఎంతకు పోయారు? పదకొండు పోయారు ఆంధ్రప్రదేశ్లో.
పదకొండు,
కాబట్టి ఇప్పుడు డెబ్బై ఆరు ఉన్నోళ్ళు ఏడుగు పోతారా? అంటే ఈ పరిస్థితిని రేవంత్ రెడ్డి గారు కొని తెచ్చుకుంటున్నారా? నువ్వు కేసుని ఎస్టాబ్లిష్ చేయకుండా, నేరాన్ని ప్రజల ముందు పెట్టకుండా, తప్పు ఇది జరిగింది, ఇగో ఇంత అవినీతి జరిగింది అనేది ప్రజల్లో చూపించకుండా నువ్వు ఒక పెద్ద నాయకుడిని అరెస్ట్ చేయడం ఫలితంగా అనవసరంగా నువ్వు వ్యాలిడిటీని కోల్పోతావు.
ఇప్పుడు ఏంది ఇప్పుడు?
ఒకటేలో ఒకటేలో రేవంత్ రెడ్డి ఓటుకునేట్టు కేసులో అరెస్ట్ అయినప్పుడు నేరం కొద్ది కళ్ళ ముందు కనపడింది కాబట్టి నమ్మారు.
ఓకే,
తర్వాత పదే పదే రేవంత్ రెడ్డి అరెస్ట్ కావటం రేవంత్ రెడ్డికి ప్రజలు సింపతిని పెంచింది. కేసీఆర్ మీద వ్యతిరేకత రేవంత్ రెడ్డికి ఇమేజ్ పెంచింది. రేవంత్ రెడ్డిని పదే పదే ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది, కూతురు పెళ్ళప్పుడు కూడా అరెస్ట్ చేశారు అనేది ఎస్టాబ్లిష్ అయ్యి మీ గురువు గారు తీన్మార్ మల్లన్న మీద కూడా అదే ఎస్టాబ్లిష్ అయింది.
అవును,
రే తీన్మార్ మల్లన్ని ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది, కక్ష దిగుతా ఉంది. వీరి హీరోలు అయిందే అరెస్టుల ద్వారా.
అవును,
బండి సంజయ్ బీజేపీలో ఎందుకు హీరో అయ్యాడు? అతన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టబట్టి కేసీఆర్. సో ఎక్కడైనా సరే నేరాన్ని నిరూపించకుండా అవతల వాళ్ళని ఇబ్బంది పెడితే ప్రభుత్వం బదనమైద్ది, వాళ్ళు హీరోలు అవుతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి హీరో అయింది అక్కడే.
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, కేసీఆర్ను ఐదో తారీఖు విచారణకు పిలిచారు. ఇప్పుడు నువ్వు ఏ తప్పు చేసినా కూడా నేను నేను విచారణ పిలుస్తా. కార్తీక్ అన్న మొన్న ఆయన కొట్టినవాడు నిజమేనా అని అడుగుతా. సీసీ కెమెరాలు లేవు, ఫుటేజ్ లేదు. ఆయన ఏం చెప్తుండు? నన్ను కార్తీక కొట్టాడని ఆయన చెప్తుండు. నువ్వేమో నా దగ్గరకు వచ్చి ఏం చెప్తావు? ఎస్ నేను కొట్టినా, దవడ మీదకి ఒకటి ఇచ్చినా అని చెప్తావా? ఏ నాకు తెలియనే తెలియదు, కానీ నేను ఎందుకు కొడతా, నా పనులు నేనున్నా ఆయన పైన అంటవా అనవా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేసీఆర్ ఐదో తారీఖు పిలిస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లా కూలిపోయింది ఏంటంటే ఆయన చెప్తాడా? ఆయన ఏమైనా కట్టిండా, ఇటుకలు వేసిండా, ఏమైనా సిమెంట్ పూసిండా?
అంటే కట్టినటువంటి ఇటుకలు పేర్చినటువంటి కాంట్రాక్టర్తోనేమో ఇప్పుడున్న ప్రభుత్వం క్యారీ అవుద్ది, ముందుకెళ్ళిపోద్ది.
అవును అవును,
కానీ అప్పుడున్న ప్రభుత్వంతో మాత్రం పంచాయతీ పెట్టుకుంటుంది, మాజీ ముఖ్యమంత్రి విచారణ పిలిచింది. ఇది ఎక్కడ ధర్మం అవుద్ది? ఇది ప్రజలకు తెలవదా? ప్రజలు గమనించరా? ప్రజలు చూడరా? ఇప్పుడు ఎల్ఎన్టీ మీద నువ్వు పెట్టిన కేసులు ఏంటి? మెగా కిష్టారెడ్డి మీద నువ్వు పెట్టిన కేసులు ఏంటి? వాళ్ళని విచారించే సంగతి ఏంది? ఎవరైతే ఇటుక పెట్టారో, ఎవరైతే కాంటాక్ట్ తీసుకున్నారో వాళ్ళ మీద నువ్వు చేసినటువంటి యాక్షన్ ఏంటి, వాళ్ళని విచారించింది ఏంటి, తేల్చిన అవినీతి ఏంటి? బేసికల్గా ప్రజలు అది అడుగుతారు కదా. అది తేల్చకుండా, నేర నిరూపణ చేయకుండా, నేరాన్ని ఎస్టాబ్లిష్ చేయకుండా కేసీఆర్ని కనుక విచారణకు పిలిచి, సరే విచారణ పిలవడం వరకు ఓకే కానీ విచారణ తర్వాత అరెస్టు దాకా తిరుపతి చెప్పినట్టు కనుక వెళితే రేవంత్ రెడ్డి తన చేతి మీద తను తన నెత్తి మీద తన భస్మాసురస్తం పెట్టుకున్నట్టు అవుతుంది.
ఇంకోటి, ఎందుకంటే ఈ అరెస్ట్ అనేటటువంటి అంశం ఎందుకు వస్తుందంటే బీఆర్ఎస్లో ఒక చర్చ నడుస్తుందన్న. ఏంటంటే కేసీఆర్ గారు అమెరికాకు పోయేటటువంటి టూర్ ఉంది విత్ ఫ్యామిలీ. కేటీఆర్ గారు వెళ్ళాలి, కేసీఆర్ వెళ్ళాలి, హరీష్ రావు పోవాలి, తర్వాత వాళ్ళందరూ కూడా అమెరికాకి వెళ్ళాలి. అయితే ఆల్రెడీ కవిత గారు అమెరికాకి వెళ్ళిపోయారు. కవిత కవిత వాళ్ళ భర్త కూడా అమెరికాకి వెళ్ళినట్టున్నారు అనిల్ గారు. ఇప్పుడు కేసీఆర్ వెళ్ళాలి. కేసీఆర్ వీసా క్యాన్సిల్ చేసినట్ట, పాస్పోర్ట్ క్యాన్సిల్ చేసినట్ట. ఇప్పుడు అనేకమైనటువంటి డౌట్స్ బీఆర్ఎస్ వాళ్ళకి. అరే ఇప్పుడే ఐదో తారీఖు విచారణ అంటారు, కేసీఆర్ ఏమో పదో తారీఖు ఆయన అమెరికా పోవాలి, ఈయన పాస్పోర్ట్ వీసా క్యాన్సిల్ చేసిర్రు.
అరే పదో తారీఖు అమెరికా పోయే కాడికి వస్తే ఐదో తారీఖు విచారణ తర్వాత కదా పోయేది ఆయన, దాన్ని క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే దాన్ని బట్టి నువ్వు అరెస్ట్ అవుతారని ఒక అనుమానం.
మరి అదే కదా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అదే. అంతే కదా, అరెస్ట్ అవుతారేమో, అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉందేమో అని.
ఓకే, అంటే గతంలో రేవంత్ రెడ్డి ఒక పెద్ద ఎత్తున ఏమన్నా స్టేట్మెంట్ ఇచ్చేవాడు, ఏంది నేను చంచల్గూడలో చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ కడుతున్నా
ఎస్, మీరు కరెక్ట్ గుర్తు చేసారు అన్న. రేవంత్ రెడ్డి గారు ఒకనొక టైంలో చెప్పినారు, మొన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు చెప్పి, ఇది కూడా ఒక అనుమానమే, కేసీఆర్ అరెస్ట్ చేస్తారేమో అనేది ఇది కూడా ఒక అనుమానం. ఏం చెప్పిండంటే ఆయనను అడిగిరట, రేవంత్ అన్న నిన్ను అధికారంలోకి తీసుకొచ్చిందే కేసీఆర్ బెండు తీయడానికి, కేసీఆర్ కేసీఆర్ తాట తీయడానికి, ఆ అవినీతి పరులను జైల్లో పెట్టడానికి, మరి నువ్వేందన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటలేవు, నువ్వేందన్నా వాళ్ళ జోలికి పోతలేవు అని చెప్పి నన్ను చాలా మంది అడిగిర్రు. అప్పుడు నేను అన్నా, నేను అట్లా అట్లా ఆషమాష జోలికి పోయేటోని కాదు, అక్రమ కేసులు పెట్టేటోని కాదు, అక్రమంగా ఇబ్బంది పెట్టేటోని కాదు. అక్రమ కేసులు పెట్టాలనుకుంటే నేను చర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో కేసీఆర్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ కట్టించేటోని అని చెప్పిండే.
మరి కట్టిస్తాను ఆయనే చెప్పాడు, కట్టిస్తాను అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పాడు. అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే తిరుపతి, నేరాన్ని నిరూపించలేని పరిస్థితుల్లో చేతులు తప్పుకోవటం. అంటే నేరాన్ని నిరూపించగలిగితే, వాళ్ళు చేసిన తప్పుల్ని కనుక నువ్వు చూపించగలిగితే అప్పుడు you are hero అవుతావు.
ఇప్పుడు
కానీ ఇప్పుడు విషయం, అదే అధికారులు నీ కాడ ఉన్నారు. కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర ఏ అధికారులు అయితే పనిచేశారో ఆ అధికారులే నీతో క్యారీ అవుతున్నారు.
ఎస్,
ఆ అధికారులు ఫస్ట్ వాళ్ళని వాళ్ళ మీద నిరూ నిరూ నిరూపణ చేయాలి కదా, కేసీఆర్ దాకా రావాలి అంటే
ఆ విచారణ ఏందో వాళ్ళని చెయ్యి, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఎంత అవినీతి జరిగింది, మీరు మీతో ఏమేం చేయించిండు, మీతో ఏందని వాళ్ళని అడిగితే చెప్తారు కదా, మరి వాళ్ళని చెయ్యి.
చెప్తారు కదా. ఏ ఏది ఏమైనా నేరాన్ని నిరూపించడంలో అది ఈ కార్ రేసింగ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, నేరాన్ని నిరూపించడంలో, నేరాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఫెయిల్ అయింది అనేటువంటిది నూటికి నూటికి నూరు శాతం నిజం.
అసలు నేరం ఉంటే ఎస్టాబ్లిష్ చేస్తారు, మరి లేని ఎట్టకెళ్ళి ఎస్టాబ్లిష్ చేస్తారు?
అంటే నేరం నేరం లేదు అనేది వందకు వంద శాతం నేను అగ్రి కాను, కానీ నేరాలు ఉండి ఉండవచ్చు.
నిజంగా ఉంటే ఉంటే చేసుకోవాలి కదా.
కానీ అది నేరాన్ని నిరూపించగలిగే కెపాసిటీలో రేవంత్ రెడ్డి సర్కార్ లేదా?
అది ఎందుకు బయట పెడతలేవు అనేది క్వశ్చన్ మార్క్.
అధికారులు కూడా రేవంత్ రెడ్డి మాట వింటలేదా?
ఎస్, వీళ్ళు చెప్పింది కరెక్ట్. అట్లీస్ట్ అది పబ్లిక్కి చెప్తే పబ్లిక్ అర్థమవుతుంది, అరే కేసీఆర్ ఇంత అవినీతి చేసిండు, కేసీఆర్ ఇంత కమిషన్ మింగిండు కాబట్టి ఆయన తీసుకుపోయి జైల్లో పెడుతున్నాము, అరెస్ట్ చేస్తున్నామని జనాలు అనుకుంటారు కదా.
అవును.
నువ్వు ఏమి లేకుండా ఉత్తగా విచారణకు గెలిచి K C R arrest, Harish Rao arrest, Etela Rajender arrest అంటే ఎవడు ఊరుకుంటాడు?
ఇప్పుడు మొన్నటిదాకా కేటీఆర్ అరెస్ట్ ఏదో అన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుకుంటా, దీ
మేము సౌత్ కొరియా నుండి నేను దీపావళి దీపావళికి దీపావళి గిఫ్ట్ కేటీఆర్కి ఇస్తున్నా, కే ఈడ బాంబులు వెళ్తాం మేము హైదరాబాద్ పోయేసరికి కేటీఆర్ అరెస్ట్ అవుతారని చెప్పింది.
కాదు ముందే టపాసులు దీపావళి అన్నాడు.
సీన్ కడి అయితే మరి కేటీఆర్ అరెస్టు లేదు, ఆ కథ లేదు, ముచ్చట లేదు. మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి
అంటే ఇదంతా ఫెయిల్ ఎక్కడ జరిగింది అంటే నేరాన్ని నిరూపించలేకపోవటంలో జరిగింది పొరపాటు.
యా యా
కాబట్టి ఆరోపణలు చేయటం వంద చేయొచ్చు తిరుపతి.
ఒక్కటి చెప్పండి అన్న, కేసీఆర్ని అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి పరిస్థితి లాస్ట్.
నాకు తెలిసి కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఆ ప్రజల సింపతిని చూసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీకి రిజైన్ చేయొచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇదే సంద అనుకుని వ్యక్తి దాన నాగేందర్ అంటున్నాడు, ఏ పదం దొరికితే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదామని చూస్తున్నాడు. ఈ రీజన్ ఉపయోగించుకొని కేసీఆర్ని అరెస్ట్ చేయడం రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పు, జనం నేను ఒప్పుకోవట్లేదు అనే కారణం చేత కాంగ్రెస్ పార్టీకి రిజైన్ ప్రకటించవచ్చు. ఇలాంటి ఇద్దరు ముగ్గురు చేశారనుకో కాంగ్రెస్ పార్టీ తన బదనామును కోరుకున్నట్టు అవుతుంది, ప్రభుత్వం ఇబ్బందుల్లో పడుతుంది. ఈ ప్రభుత్వం ఉంటుందో ఉండదో అని ఒక ఆలోచన ఎమ్మెల్యేలో వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ప్రభుత్వాన్ని మారే అవకాశం ఉంటుంది.
Yeah
కానీ ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారికి మరి ఎవరు చెప్తున్నారో, ఎవరు సలహాలు ఇస్తున్నారో, సొంతంగా డెసిషన్ తీసుకున్నారో నాకు తెలియదు. మనలాంటి వాళ్ళతో అయితే, నాలాంటి వాడితో అయితే ఇప్పుడు మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, కేసీఆర్ మీద వ్యతిరేకత రేవంత్ రెడ్డి ప్రెస్ కాబోతున్న మొట్టమొదటి చెప్పింది నేను. ఇప్పుడు మలాంటి వాళ్ళని ఏదైనా సలహాలు తీసుకుంటే చెప్పగలం, కానీ ఒక అనవసరంగా దుందుడుకు చర్యలకు వెళ్ళిపోతే మాత్రం ఆయనకే నష్టం, ఆయన కెరీర్కి నష్టం.
yeah thank you so much Karthik అన్న. మొత్తానికి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈటెల రాజేందర్ గారు విచారణకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఎందుకో అరెస్ట్ చేసే ప్లానింగ్లో ఉన్నారనే చర్చ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం భావిస్తున్నట్టు అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మన దుకాణం బంద్ అవుతుంది, ప్రభుత్వం పైన.
అరెస్ట్ చేసే అరెస్ట్ చేస్తే నిజంగా అవుద్ది. ఇప్పుడు ఈ ఈ కొద్దిగా
ఇప్పుడు ఆయన ఆయన ఒపీనియన్ ఏంది, ఆయన ఒపీనియన్ ఎట్లుంటుంది? కాంగ్రెస్ ఒపీనియన్ బేసిక్గా కేసీఆర్ అవినీతి పరుడు, కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేదని జనాలు అనుకుంటున్నారేమో. ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పైన పాజిటివ్ వస్తుందేమో అనుకుంటుండేమో.
ఒక ఒక విషయం ఏంటంటే అనుకున్న మాట కూడా వాస్తవం ఒక టైంలో ఆ దశ దాటిపోయింది.
అవును అవును,
కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, హరీష్ రావు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనుకున్న మాట వాస్తవం.
పార్లమెంట్ దాకా అనుకున్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ తర్వాత ఆ దశ దాటిపోయి మొదటికే మోసం వచ్చి కేసీఆర్ బెటరు, నువ్వు ఇందాక చెప్పినావు కదా మంచి వచ్చాడు, తర్వాత వాళ్ళే బెటరు, కేటీఆర్ గారు మంచి నాయకుడు, ఇవన్నీ మళ్ళీ ఎవరికైతే నెగిటివ్ ఇమేజ్ ఉందో వాళ్ళ పాజిటివ్ ఇమేజ్ వచ్చేసింది.
మంచో చెడో మంచో చెడో ఆయనే ఉండాలి. యా వీళ్ళు చేయబట్టే, రేవంత్ రెడ్డి చేయబట్టే మళ్ళా.
వీరు వీరు.
సరే, ఏది ఏమైనా కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ప్రభుత్వం కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశమే ఉండొచ్చు.